రోగం ఏదైనా ముందుగా గుర్తుకు వచ్చేది యాంటీబయోటిక్స్. వీధి చివర ఆర్ఎంపీ దగ్గరకు వెళ్ళినా, కార్పొరేట్ హాస్పిటల్కు వెళ్ళినా ప్రిస్క్రిప్షన్లో ఖచ్చితంగా ఉండేది యాంటీబయోటిక్ మందులే. అయితే ఇప్పుడు బ్యాక్టీరియా చాలా స్ట్రాంగ్ అయిపోయిందంట. వీటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండట్లేదంట. ఎందుకంటే వాటిని ఎదుర్కొనే శక్తిని బ్యాక్టీరియా సంతరించుకుందంట. అందుకే ఆల్టర్నేటివ్స్ రెడీ అవుతున్నాయి. ఇంతకు అవేంటో తెలుసా? యాంటీబయోటిక్స్ కాదు, యాంటీ మైక్రోబయాల్. రోగం ఏదైనా వెంటనే వాడే ఔషధం యాంటీబయోటిక్స్. ఇది రాయని ప్రిస్క్రిప్షన్ దాదాపు కనిపించదేమో. మరి వీటిని వాడితే ఫలితం ఉంటుందా అంటే చెప్పడం కొంచెం కష్టమే. ఇక గతంలో మంచి రిజల్ట్స్ సాధించినా ప్రస్తుతం మాత్రం వాటి ప్రభావం తగ్గుతుందంటున్నారు నిపుణులు. అందుకు కారణాలు కూడా వేరే చెప్తున్నారు. చాలా బ్యాక్టీరియాలు రూపాంతరం చెందుతూ ఔషధాలను తట్టుకునే శక్తిని పెంచుకుంటున్నాయంట. సో యాంటీబయోటిక్స్ వాడినా పెద్దగా ప్రయోజనం లేదంట. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? యాంటీబయోటిక్స్ కంట్రోల్ చేయలేని సూపర్ బగ్స్ కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచవ్యాప్తంగా పదకొండు పాయింట్ నలభై లక్షల మంది చనిపోయారంట. ఈ విషయాన్ని the Lancet ప్రకటించింది. ఇలా నష్టపోయిన వాటిలో ఇండియా కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మూడు లక్షల మంది చనిపోయారు. ఇలాంటి బ్యాక్టీరియాల కారణంగా దేశంలో ఏటా అరవై వేల మంది పిల్లలు చనిపోతున్నారని గణాంకాలు చెప్తున్నాయి. ఈ సమస్యను అధిగమించడానికి ఓ కొత్త ఆశ చిగురించింది. చెన్నైకి చెందిన సంస్థ ఆర్చిడ్ ఫార్మా తయారు చేసిన ఎన్మటజోబాక్టమ్ ఇండియాలోనే తొలి యాంటీ మైక్రోబయల్ ఔషధం. ఇక దీనిని America Food and Drug Administration ఆమోదించింది. దీన్ని ఇంజెక్షన్ రూపంలో ఇస్తారు. ఇది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, న్యూమోనియా, రక్తనాళాల్లో ఇన్ఫెక్షన్లు లాంటి సమస్యలపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇక ఈ ఇంజెక్షన్ బ్యాక్టీరియాపై కాకుండా బ్యాక్టీరియాలోని రక్షణ వ్యవస్థను లక్ష్యంగా చేసుకుని పనిచేస్తుందంట. బ్యాక్టీరియా తరచుగా బీటా లాక్టేమేస్ అనే ఎంజైమ్లను విడుదల చేస్తుంది. ఇవి యాంటీబయోటిక్స్ ను నాశనం చేస్తాయి. ఎన్మెటజోబాక్టమ్ ఆ ఎంజైమ్లను కట్టిపడేస్తుంది. వాటిని ధ్వంసం చేసి బ్యాక్టీరియాను చంపేలా చూస్తుంది. అంటే ఈ ఔషధం బ్యాక్టీరియా బలాలు మరోసారి రెచ్చిపోకుండా నాశనం చేస్తుందంట. పంతొమ్మిది దేశాల్లో ట్రయల్స్ నిర్వహించిన తర్వాత ఈ ఔషధాన్ని ప్రపంచ నియంత్రణ సంస్థలు ఆమోదించాయి. వెయ్యి మందికి పైగా రోగులపై ఇది ప్రభావవంతంగా పనిచేసింది. ముంబైకి చెందిన వోకార్డ్ కొత్త యాంటీబయోటిక్ ను పరీక్షిస్తుంది. దీన్ని జేనిచ్ అంటుంది. ఇది కూడా డ్రగ్ రెసిస్టెంట్ ఇన్ఫెక్షన్ల మీద పనిచేస్తుంది. ఇరవై ఐదేళ్లుగా అభివృద్ధి చేస్తున్న ఈ ఔషధం ప్రస్తుతం మూడో దశ ట్రయల్స్ లో ఉంది. వచ్చే ఏడాది ఇది మార్కెట్లోకి రానుంది. ఇతర యాంటీబయోటిక్స్ కి స్పందించని ముప్పై మంది తీవ్రంగా జబ్బు బారిన పడిన రోగుల మీద జెనిచ్ ను ప్రయోగించారంట. వీరంతా అద్భుతంగా కోలుకున్నారు. వోకార్డ్ సంస్థకు చెందిన మరో ఔషధం నఫిత్రోమైసిన్ మూడో దశ పరీక్షల్లో ఉంది. ఇది మీక్నాఫ్ ట్రేడ్ మార్క్ తో వస్తుంది.
యాంటీబయోటిక్స్ కాదు, యాంటీ మైక్రోబయాల్. రోగం ఏదైనా వెంటనే వాడే ఔషధం యాంటీబయోటిక్స్. ఇది రాయని ప్రిస్క్రిప్షన్ దాదాపు కనిపించదేమో. మరి వీటిని వాడితే ఫలితం ఉంటుందా అంటే చెప్పడం కొంచెం కష్టమే. ఇక గతంలో మంచి రిజల్ట్స్ సాధించినా ప్రస్తుతం మాత్రం వాటి ప్రభావం తగ్గుతుందంటున్నారు నిపుణులు. అందుకు కారణాలు కూడా వేరే చెప్తున్నారు. చాలా బ్యాక్టీరియాలు రూపాంతరం చెందుతూ ఔషధాలను తట్టుకునే శక్తిని పెంచుకుంటున్నాయంట. సో యాంటీబయోటిక్స్ వాడినా పెద్దగా ప్రయోజనం లేదంట. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? యాంటీబయోటిక్స్ కంట్రోల్ చేయలేని సూపర్ బగ్స్ కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచవ్యాప్తంగా పదకొండు పాయింట్ నలభై లక్షల మంది చనిపోయారంట. ఈ విషయాన్ని the Lancet ప్రకటించింది. ఇలా నష్టపోయిన వాటిలో ఇండియా కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మూడు లక్షల మంది చనిపోయారు. ఇలాంటి బ్యాక్టీరియాల కారణంగా దేశంలో ఏటా అరవై వేల మంది పిల్లలు చనిపోతున్నారని గణాంకాలు చెప్తున్నాయి. ఈ సమస్యను అధిగమించడానికి ఓ కొత్త ఆశ చిగురించింది. చెన్నైకి చెందిన సంస్థ ఆర్చిడ్ ఫార్మా తయారు చేసిన ఎన్మటజోబాక్టమ్ ఇండియాలోనే తొలి యాంటీ మైక్రోబయల్ ఔషధం. ఇక దీనిని America Food and Drug Administration ఆమోదించింది. దీన్ని ఇంజెక్షన్ రూపంలో ఇస్తారు. ఇది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, న్యూమోనియా, రక్తనాళాల్లో ఇన్ఫెక్షన్లు లాంటి సమస్యలపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇక ఈ ఇంజెక్షన్ బ్యాక్టీరియాపై కాకుండా బ్యాక్టీరియాలోని రక్షణ వ్యవస్థను లక్ష్యంగా చేసుకుని పనిచేస్తుందంట. బ్యాక్టీరియా తరచుగా బీటా లాక్టేమేస్ అనే ఎంజైమ్లను విడుదల చేస్తుంది. ఇవి యాంటీబయోటిక్స్ ను నాశనం చేస్తాయి. ఎన్మెటజోబాక్టమ్ ఆ ఎంజైమ్లను కట్టిపడేస్తుంది. వాటిని ధ్వంసం చేసి బ్యాక్టీరియాను చంపేలా చూస్తుంది. అంటే ఈ ఔషధం బ్యాక్టీరియా బలాలు మరోసారి రెచ్చిపోకుండా నాశనం చేస్తుందంట. పంతొమ్మిది దేశాల్లో ట్రయల్స్ నిర్వహించిన తర్వాత ఈ ఔషధాన్ని ప్రపంచ నియంత్రణ సంస్థలు ఆమోదించాయి. వెయ్యి మందికి పైగా రోగులపై ఇది ప్రభావవంతంగా పనిచేసింది. ముంబైకి చెందిన వోకార్డ్ కొత్త యాంటీబయోటిక్ ను పరీక్షిస్తుంది. దీన్ని జేనిచ్ అంటుంది. ఇది కూడా డ్రగ్ రెసిస్టెంట్ ఇన్ఫెక్షన్ల మీద పనిచేస్తుంది. ఇరవై ఐదేళ్లుగా అభివృద్ధి చేస్తున్న ఈ ఔషధం ప్రస్తుతం మూడో దశ ట్రయల్స్ లో ఉంది. వచ్చే ఏడాది ఇది మార్కెట్లోకి రానుంది. ఇతర యాంటీబయోటిక్స్ కి స్పందించని ముప్పై మంది తీవ్రంగా జబ్బు బారిన పడిన రోగుల మీద జెనిచ్ ను ప్రయోగించారంట. వీరంతా అద్భుతంగా కోలుకున్నారు. భారతదేశంలో ప్రిస్క్రిప్షన్ విధానంలో సత్వర సంస్కరణలు అవసరమని వైద్యులు చెప్తున్నారు. ఇక యాంటీబయోటిక్స్ ను విస్తృతంగా ఉపయోగించడం వల్ల అవి అనేక బ్యాక్టీరియాలను చంపేయడమే కాకుండా మంచి బ్యాక్టీరియాలను కూడా చంపేస్తాయంట.
ఇక దుష్ప్రభావాలకు కారణమవుతాయంట. యాంటీబయోటిక్ నిరోధకతను పెంచుకుంటాయి. అంతేకాకుండా కొత్త రకం డ్రగ్ రెసిస్టెంట్ బ్యాక్టీరియాలకు కూడా కారణమవుతాయి. దీనికి బదులుగా ప్రత్యేకించి ఒక గ్రూప్ ఆఫ్ బ్యాక్టీరియాలను అరికట్టే యాంటీబయోటిక్స్కు ప్రాధాన్యత ఇవ్వాలి. అయితే ఆసుపత్రులు యాంటీబయోగ్రామ్స్, మైక్రోబయాలజీ ఆధారిత యాంటీబయోటిక్స్ నియమావళి ఆసుపత్రుల్లో ఉండటం లేదు. దీంతో డాక్టర్లు గుడ్డిగా విస్తృతంగా యాంటీబయోటిక్స్ ని సూచిస్తున్నారు. శుభ్రమైన నీరు తాగడం, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత శుభ్రత, వ్యాక్సిన్లు వేసుకోవడం, ఆసుపత్రుల్లో ఇన్ఫెక్షన్ల నియంత్రణ విధానాలు, వైద్యులకు అవగాహన కల్పించడం, రోగులు సొంతంగా వైద్యం చేసుకునే విధానాలకు స్వస్తి చెప్పడం అవసరముంది. లేకుంటే భవిష్యత్తు మరింత ప్రమాదకరంగా మారుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.